Hi friends, good morning. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ మణికుమారిని. ఇవాళ అయితే మన రెసిపీ ధనియాల రసం. ధనియాల రసం ఎలా పెట్టాలో చూపిస్తాను. ముందుగా ధనియాలు అయితే సరిపడంత తీసుకోండి. మీకు ఆప్షన్ అనమాట, ఎంత తీసుకోవాలో మీరు చేసుకునే దాన్ని బట్టి. నేనైతే మా ఇంట్లో సరిపడా అంత, నలుగురికి సరిపడా అంత చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ధనియాలు తీసుకున్న తర్వాత కొంచెం చింతపండు, ఒక నిమ్మకాయ సైజు అంత చింతపండు అయితే పులుపు కోసం. అలాగే కరివేపాకు కూడా కళ్ళకు చాలా మంచిది ఫ్రెండ్స్. అలాగే జుట్టుకు కూడా హెల్త్కి మంచిది, మీకు తెలుసు కదా. అలాగే కల్లుప్పు, ఉప్పు కూడా కొంచెం కల్లుప్పు తీసుకోండి, లేకపోతే ఆప్షన్ మీ ఇష్టం. అండ్ ఎండుమిరగాయలు ఫ్రెండ్స్, అంటే కారం కారంగా ఉండటానికి కొంచెం ఎండుమిరగాయలు తీసుకోండి, ఒక 5-6 తీసుకోండి ఎండుమిరగాయలు అయితే. అలాగే జీలకర్ర, జీలకర్ర జీర్ణ వ్యవస్థకు బాగా పనిచేసిద్ది కదా, అందుకు జీలకర్ర తీసుకోండి కొంచెం తీసుకొని. కొంచెం పసుపు కూడా తీసుకోండి ఫ్రెండ్స్, యాంటీబయాటిక్ కదా పసుపు, మంచిగా ఉంటుంది, బాగుంటుంది అనమాట. తీసుకోండి, కొంచెం పసుపు తీసుకోండి. ఇంకా సరిపడా అంత వాటర్ తీసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు వాటర్ అయితే మనకి మీకు ఆప్షన్ ఫ్రెండ్స్, ఎంతమంది ఉన్నారో అంతమంది సరిపడా అంత తీసుకోండి వాటర్. నేనైతే మేము నలుగురు ఉన్నాం కదా, నలుగురికి తీసుకున్నాను. ఇప్పుడు అవి ఏం చేయాలంటే ఒక్క 10 నిమిషాలు గ్యాస్ వెలిగించి పెట్టి గ్యాస్ మీద పెట్టేయాలి. 10 నిమిషాలు ఫ్రెండ్స్, పదే 10 నిమిషాలు అంటే మరిగిపోతాయి నీళ్ళు. అసలు ఎంత టేస్టీగా ఉంటాయి అంటే అంత టేస్టీగా ఉంటాయి. దానివల్ల ఉపయోగాలు కూడా చాలా బెనిఫిట్స్ ఫ్రెండ్స్. ధనియాల రసం అయితే ఎముకల్లో గట్టిదనం ఉంటుంది, మోషన్ ఫ్రీ అయిద్ది, ఇంకా చాలా బెనిఫిట్స్. అలాగే సలవ చేసిద్ది కూడా ఈ రసం తాగితే ఫ్రీ మోషన్ అయిద్ది ఫ్రెండ్స్. చూడండి మరిగినవి కూడా నేనైతే వడకట్టుకుంటున్నాను. ఇప్పుడు బాగా రసం తీసేయాలి ఫ్రెండ్స్, జల్లెల్లో పట్టుకొని రసం తీయాలి. ఇప్పుడు చూడండి ఒకసారి ఇలా పిండేసుకోవాలి, మొత్తం రసం అంతా వంపుకోవాలి. వంపుకొనేసి మళ్ళీ ఏం చేయాలంటే రసాన్ని తాలింపు పెట్టుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఒకసారి నేను మళ్ళీ అదే రిటర్న్ గిన్నె ఉంటుంది కదా, ఆ గిన్నె పెట్టుకున్నాను. కొంచెం ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ తీసుకొని నేనైతే టమాటా ఒకటి మిక్సీ చేసుకున్నా ఫ్రెండ్స్, ఎందుకంటే కొంచెం టేస్ట్ కోసం, మరీ రసం తాగాలంటే పిల్లలు తాగలేరు కదా, అందుకని ఒక టమాటా వేసుకున్నా మిక్సీ పట్టుకొని. అది కొంచెం మగ్గనివ్వాలి పొయ్యి మీద. మగ్గనిచ్చి కొంచెం జీలకర్ర తీసుకోండి, కరివేపాకు తీసుకోండి. తాలింపు అంటే ఇక అంతే కదా ఆప్షను. కొంచెం కలుపుకొని మగ్గనిచ్చిన తర్వాత రసం పోసుకోవడమే ఫ్రెండ్స్. ఇందాక మనం వడకట్టుకున్నాం కదా, ధనియాల రసం పోసుకుందాం. ఇప్పుడు ధనియాల రసం పోసుకున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఇంకా ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకుందాం. ఇంకా కొత్తిమీర వేసుకోవాలి ఫ్రెండ్స్. కొత్తిమీర ఎంత హెల్త్కి చాలా మంచిది. కొత్తిమీర కూడా అంటే కొలెస్ట్రాల్ అన్నీ తగ్గిస్తుంది ఫ్రెండ్స్. ధనియాల రసం అయితే చాలా బెనిఫిట్స్ ఫ్రెండ్స్ ధనియాల రసం అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్.